అక్కినేని నాగచైతన్య శోభిత వివాహ బంధంతో గత వారంలో ఒక్కటైన వీరిద్దరూ కొత్త జీవితంలోకి అడుగుపెట్టి ప్రస్తుతం మ్యారీడ్ లైఫ్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. పెళ్లి తర్వాత మొదటిగా దైవ దర్శనాలు చేసుకుని ఆ తర్వాత ముంబైలోని అలియా కశ్యప్ వెడ్డింగ్కి కలిసి జంటగా బాలీవుడ్ మీడియాకి సందడి చేశారు. అయితే సమంతని వదిలేసి శోభితని చేసుకోవడంతో ఈ జంటపై కాస్త నెగిటివిటీ ఉన్నప్పటికీ అక్కినేని ఫ్యాన్స్ అయితే నాగచైతన్య కొత్త జీవితం మొదలుపెట్టినందుకు సంతోషంగా ఉన్నారు. అయితే ఇక శోభిత ఫ్యామిలీ విషయానికి వస్తే తెనాలికి చెందిన శోభిత ఫ్యామిలీ ప్రస్తుతం ముంబైలో ఉంటున్నారు. శోభితకి ఓ చెల్లి ఉంది, పేరు సమంత. ఈమెకు రీసెంట్గానే పెళ్లి జరిగింది. అయితే సమంత ఇప్పుడు అక్క పెళ్లికి సంబంధించిన కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకుంటూ ఎమోషనల్ క్యాప్షన్ని యాడ్ చేశారు. ఇది ఒక emotional moment. Love you so much అక్క. నువ్వు అందరి మీద ఎంత ప్రేమ చూపిస్తావో నీ జీవితంలో ఉన్న వారి కోసం నువ్వు ఏదైనా చేయడానికి సిద్ధమవుతావు. The most dignified couple మీరిద్దరు, అక్క అండ్ చెయ్యి అంటూ ఈ క్యూట్ కపుల్కి విషెస్ని అందించి కొన్ని పెళ్లిలోని అక్కతో ఉన్న మూమెంట్స్ని షేర్ చేసుకుంది. ఈ వీడియోలో చూసేయండి. వీడియో నచ్చితే ఇప్పుడే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.